హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే చెగోడీలు చేసుకోవాలి అనుకుంటే ఎలా చేసుకోవాలి, సింపుల్గా తక్కువ ingredients ఎక్కువ శ్రమ లేకుండా ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను వీడియోలో చూపించబోతున్నానండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? సో నేను ముందుగా ఇక్కడ ఒక పెద్ద బౌల్ని పెట్టుకొని అందులో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది తీసుకుంటున్నానండి. వాటర్ హీట్ అయ్యే టైంలోనే మనం మన టేస్ట్కి సరిపోయేటట్టు కారం మరియు ఉప్పు అనేది వేసుకోవాలండి. మీకు ఇదే స్టేజ్లో కావాలి అంటే నువ్వులు ఇలా వేసుకోవచ్చండి. ఇవి ఏమీ లేకపోయినా కూడా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటాయండి, ఒకసారి ట్రై చేయండి. సో అవి మరుగుతున్నప్పుడే మీరు టేస్ట్ చూసుకోండి, మీ ఉప్పు కారం సరిపోతే అప్పుడు మేము ఇక్కడ సేగోడాలకి సపరేట్గా పిండి అనేది ఆడిస్తామండి. ఆ పిండి ఏంటి అనేది నేను చెప్తాను ఇప్పుడు. ఒక ముప్పావు కప్పు పెసరపప్పు, ముప్పావు కప్పు శనగపప్పు, నాలుగు కప్పులు బియ్యం అనేది మేము ఇక్కడ వేసుకుంటాం. వేసుకొని మరపట్టించి ఉంచుకుంటాం ఎప్పటికప్పుడు. సో మీకు అది అదంతా మా దగ్గర లేదు అనుకుంటే బియ్య పిండితో అయినా ఇలా చేసుకోవచ్చండి. సో ఇక్కడ ఎన్ని గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకున్నామో అన్ని గ్లాసెస్ ఆఫ్ పిండి అనేది వేసుకొని వేసేసుకొని మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా సెటిల్ డౌన్ చేసేయండి మూత పెట్టేసి. మీకు అక్కడ కొంచెం పొడి పొడిగా కనిపిస్తుంది కానీ మనం మెదాయించేసరికి మొత్తం యూనిఫామ్గా మిక్స్ అయిపోతుందండి. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా గట్టిగా మెదాయించుకోండి. మెదాయించుకున్న తర్వాత మీకు చెగోడీల కోసం చిన్న చిన్న బాల్స్గా చేసేసుకోండి. ఇలా ఇదే టైంలో మీకు కావాలి అనుకుంటే నువ్వులు ఇక్కడ కూడా అద్దుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. నెక్స్ట్ ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనం ఇక్కడ ముందుగా చేసి పెట్టుకుంటాం కదండి చెగోడీలు. చెగోడీలు ఎలా చేయాలంటే కొంచెం థిక్గానే చేయాలి అండి. మరీ తిన్నగా చేస్తే ఏంటి అంటే గట్టిగా అయిపోతాయి చెగోడీలు అనేది. ఇక్కడ మనం చేస్తున్నవి ఏంటి అంటే ఇన్స్టెంట్గా చేసుకుంటాము, వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి మందంగా చేసుకోవాలి కొంచెం. నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ థిక్నెస్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి చెగోడీలు. సో మన చేసుకున్న తర్వాత రెండు జాయింట్స్ని కలిపేసి అలా ఒక ఒక ఫోర్ ఫైవ్ చగోడీస్ని చేసుకొని డీప్ ఫ్రైకి పెట్టేసుకోండి. ఇక్కడ నేను మీకు మళ్ళీ అదే ప్రాసెస్ని చూపిస్తున్నాను చగోడీలు ఎలా చేసుకోవాలి అనేది. సో ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోండి. ఆయిల్ హీట్ అయినప్పుడు చిన్నది మనం పిండి వేసుకొని చూస్తే అది పైకి వస్తుంది వేగిన తర్వాత. సో అప్పుడు ఆయిల్ బాగా హీట్ అయినట్టు ఒక్కొక్కటిగా వేసేసుకోండి. ఇక్కడ మీరు నువ్వులు కానీ వాము కానీ వేసుకున్నప్పుడు మేక్ షూర్ that రాళ్ళు కానీ లేదు ఇంకేమైనా కానీ ఉంటే అవి పేలే అవకాశాలు ఉంటాయండి. సో మీకు ఇక్కడ ఏమీ వేయట్లేదు కాబట్టి ఓకే. ఒకవేళ ఏమైనా వేసుకున్నట్టయితే మాత్రం కొంచెం జాగ్రత్త చూసుకోండి, అందులో ఏమీ లేకుండా డస్ట్ కానీ రాళ్ళు కానీ ఏం లేకుండా అవి ఉంటే పేలే అవకాశాలు ఉంటాయన్నమాట.
నెక్స్ట్ ఇప్పుడు అవి అంతా ఫ్రై అయ్యి పైకి వస్తున్నప్పుడు మనం చిల్లులు గరిటె ఉంటుంది కదండి మన దగ్గర, వాటితో ఒకసారి మిక్స్ చేసుకోండి. కానీ కొంచెం జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి, లేదు అంటే అతుకులు ఊడిపోయి ముక్క ముక్కలు అయిపోతాయి అనమాట చగోడీలు. సో కొంచెం జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి వాటిని. ఫ్లిప్ చేసుకుంటూ రెండు వైపులా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని నెక్స్ట్ వాటిని చిల్ అదే గిన్నెలోకి తీసుకోండి. డ్రైన్ ఆఫ్ చేసుకోవడానికి ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే డ్రైన్ ఆఫ్ అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చెగోడియాలు అనేవి రెడీ అయిపోతాయి. ఇలా మొత్తం అన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసేసుకోండి. ఎప్పుడు తినే చెగోడీలు కాకుండా ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కింద కమెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching the video. Bye bye.